Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు అలాగే మదనపల్లి టమాటో స్టాక్ గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరైనా కావాలనుకుంటే 9391253930 నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే పెద్దగా మార్పు ఏం లేదు. నిన్న ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఈరోజు టోటల్ స్టాక్ అనంతపురానికి 30,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. ఒక 4-5 మండీలకు ఒక 500 క్రేట్ల వరకు వచ్చాయి. మిగతా మండీలు చూసుకుంటే ఒక 50 క్రేట్లు, 100 క్రేట్లు, 150 క్రేట్లు, ఇలా 200 క్రేట్ల లోపలే మిగతా మండీలకు రావడం జరిగింది. ఇక ఇంచుమించుగా చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. నిన్న ఎలా దిగుమతి వచ్చింది, ఈరోజు కూడా అలాగే రావడం జరిగింది. గత 3 రోజుల నుంచి ధరలు చూసుకుంటే ఒక 20, 30, 40 రూపాయలు అయితే రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. దిగుమతుల్లో మార్పు ఏం లేదు కాబట్టి ధరలు ఏమన్నా పెరుగుతాయో లేకుంటే నిన్నలాగా ఉంటాయో ఇంకా తగ్గుతాయో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.